ఇసుకలో నడిస్తే ఆరోగ్యానికి మంచిదని దశాబ్ద కాలం కిందట ఇసుక ట్రాక్ను తయారు చేశారు కృష్ణా జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ధనేకుల రవీంద్రనాథ్ ఠాగూర్. విజయవాడ శివారులోని గంగూరులో పంట పొలాల మధ్య తన స్థలంలో 300 మీటర్ల పొడవైన ఇసుక ట్రాక్ను ఏర్పాటు చేశారు. మొక్కలు నాటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించారు. ప్రస్తుతం ఈ ఇసుక ట్రాక్కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. గంగూరుకు చుట్టుపక్కల 5-6 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వాకింగ్ కోసం ఇక్కడికి నిత్యం పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వీరిలో మహిళలు, చిన్నారులు సైతం ఉన్నారు. ఈ ఇసుక ట్రాక్ మొత్తం విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. దీనిని పర్యవేక్షించేందుకు ఇద్దరిని నియమించారు. చెట్ల మధ్యలో ఉన్న ట్రాక్ కావడంతో ఆకులు, చెట్టు కొమ్మలు పడుతుంటాయి. వాటిని ప్రతిరోజు తొలగించి శుభ్రంగా ఉంచుతుంటారు. ఈ ట్రాక్ పై రెండేళ్లకోసారి ఇసుకను సైతం పూర్తిగా మారుస్తున్నారు.
ఆ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు పేపర్లో శాండ్ ట్రాక్ అయితే బాగుంటుంది అనేది ఆర్టికల్స్ వచ్చినాయి. అప్పుడు నా వయసు దాదాపు 65, ఇప్పుడు 85. అప్పుడు నేను ఇసుక ట్రాక్ వేసాను. వేస్తే నాకు ఆ రోజు ఈ రోజుకి ఆ మోకాళ్ళ నొప్పులు లేవు, ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనే మెయింటైన్ చేస్తాను మొత్తం 2 years or 3 years. ఇసుక మంచి దొరకదండి, అన్ని ఇసుకలు పనికిరావు దీనికి, పెంకులు రాకూడదు, మరీ గులకరాళ్ళు ఉండకూడదు. ఆ మంచి ఇసుక వచ్చినప్పుడే పోసుకోవాలి. ఎవరి పర్మిషన్ అక్కర్లేదు. ఆ 4:30 కానీ ఎవరు కూడా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు.